రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శనివారం అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో నిర్వహించిన స్కూల్ మేనేజ్మెంట్ ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగాయని సబ్బవరం మండలం విద్యాశాఖ అధికారి బిఎస్ఎన్ మూర్తి ప్రకటించారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మండలంలో మొత్తం యాభై ఒక్క పాఠశాలలకు పాఠశాలల నిర్వహణ కమిటీ ఎన్నికలు జరగాల్సి ఉండగా సబ్బవరం అగ్రహారం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో కోరం చాలనందున ఎన్నికల జరగలేదన్నారు. మిగిలిన పాఠశాలలో పదమూడు పాఠశాలలకు పోటీ ఏర్పడి ఓటింగ్ పద్ధతిలో పాఠశాల నిర్వహణ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులను ఎన్నుకోగా ముప్పై ఏడు పాఠశాలల్లో అక్కడి విద్యార్థులు, తల్లిదండ్రులు సహాయ సహకారాలతో ఏకగ్రీవంగా ఎన్నికలు పూర్తి చేసినట్లు వివరించారు. రాయపుర అగ్రహారం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన ఎస్ఎంసీ ఎన్నికల్లో ఓటీ ఏర్పడడంతో ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడ కూటమి అభ్యర్థి గూడుపు అప్పారావు చైర్మన్ గా ఎన్నిక కాగా బుద్ధల లక్ష్మి వైస్ చైర్మన్ గా ఎన్నికైనట్లు మాజీ సర్పంచ్ పిల్లల అప్పలనాయుడు తెలిపారు. పైడివాడ అగ్రహారం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన పాఠశాల నిర్వహణ కమిటీకి ఏకగ్రీవంగా జరిగిన చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల్లో చైర్మన్ గా సాలాపు అప్పారావు ఎన్నిక కాగా వైస్ చైర్మన్ గా అక్కిరెడ్డి అమ్మాజీని ఎన్నుకున్నామని ఆ గ్రామ మాజీ ఎంపీటీసీ సభ్యులు అక్కిరెడ్డి రామలక్ష్మి దుర్గి నాయుడు తెలిపారు. ఇక్కడ ఎన్నికల అధికారిగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి రామారావు వ్యవహరించారు. ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్లతో ఆయన ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వడ్డాది అప్పలరాజు, ఎంపీటీసీ సభ్యులు శ్రీరము అప్పలరాజు, దుర్గినాయుడు, బొబ్బరి కన్నారావు, రమేష్ రాపర్తి, అరుణలు పాల్గొన్నారు.
యాజమాన్య కమిటీ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంచడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంచడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను
యాజమాన్య కమిటీ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంచడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంచడంలో, బాలికా విద్యను అభివృద్ధి పెంచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అని నేను పాఠశాల యాజమాన్య కమిటీ వైస్ వైస్ చైర్పర్సన్గా పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెం పెంచడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల హాజరు పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంచడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల హాజరు పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సబ్బవరం మండలంలో జరిగినటువంటి ఈనాడు పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు యాభై నాలుగు స్కూల్స్కి రెండు స్కూళ్ళు జీరో స్ట్రెంత్ వల్ల ఆ పాఠశాలకు కండక్ట్ చేయలేదు. మిగిలిన యాభై రెండులో యాభై ఒక్క స్కూళ్ళకి ఎన్నికలు సజావుగా జరిగి పూర్తయినవి. ఒకే ఒక పాఠశాల, అది కూడా ఎంపీపీఎస్ పాత సబ్బవరం అనే పాఠశాలలో నూట పద్దెనిమిది పిల్లలు చదువుతున్నారు. పేరెంట్స్ ఒక ఆరుగురు మాత్రమే వచ్చినందున, వారం చాలనందున అక్కడ ఎన్నిక జరగలేదు. మిగతా యాభై ఒక్క స్కూళ్ళలో పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు చక్కగా జరిగినవని ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆ నామ్స్ ప్రకారంగా జరిపించామని తెలియజేసుకుంటున్నాము.